జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగితే మన రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆయనతో కూటమిలో ఉన్న pawankalyan గారు కానీ ఎవరూ సరిగా స్పందించలేదు, ఖండించలేదు. కనీసం వాళ్ళ సంఘీభావమో వాళ్ళు రిగ్రెట్ తెలియచేయకపోయినా పర్లేదు, కనీసం అది ఖండించాలి, ఇది తప్పు, ఇలా చేయకూడదు అని చెప్పేసి. ఖండించకపోగా వారు మాట్లాడే తీరు చాలా వెటకారంగా, చాలా చండాలంగా ఉంది. తెలంగాణ మంత్రి కేటీఆర్ గారు, మాజీ మంత్రి కేటీఆర్ గారు, ఆ తర్వాత స్టాలిన్ గారు, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు, సాక్షాత్తు నరేంద్ర Modi గారు కూడా దీనిపై స్పందించారు. ఇలా పునరావృతం కాకూడదు, ఇలాంటి దాడులు జరగకూడదు అని చెప్పేసి ఆయన స్పందించిన తర్వాత, Modi గారు స్పందించక ముందు నాగబాబు అనే వ్యక్తి జనసేనకు సంబంధించి pawankalyan వాళ్ళ అన్నాడు. మనిషి పెరిగాడు కానీ బుద్ధి పెరగల. ఆయన ట్వీట్ ఏమని చేశాడంటే, భలే ప్లాన్ చేసావు జగన్మోహన్ రెడ్డి, మాకు అసలు తెలియలేదు, భలే ప్లాన్ చేసావే, భలే కరెక్ట్గా తగిలిందే అని వెటకారంగా ట్వీట్ చేశాడు. సాక్షాత్తు నరేంద్ర Modi గారు ట్వీట్ చేసిన తర్వాత, ఆయన ఖండించిన తర్వాత ఇతను ఆ ట్వీట్ని మళ్ళీ డిలీట్ చేసేసి మళ్ళీ ఇంకో ట్వీట్ చేశాడు, ఇలాంటివి జరగకూడదు, ఖండిస్తున్నాను నేను అని చెప్పేసి. సిగ్గుందా? ధైర్యం లేదా? నువ్వు ట్వీట్ చేసినప్పుడు దాని మీద నిలబడాలని కనీసం ఇది ఆ ధైర్యం కూడా లేనప్పుడు ఎందుకబ్బా అలాంటి చెత్త ట్వీట్లు చేయడం? హ్యూమన్ వాల్యూస్ ఎక్కడున్నాయి మీ దగ్గర? ఇంత క్రూరమైన మైండ్ ఉన్నప్పుడు టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ, వైఎస్ రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో ఆయన మినిస్టర్గా పనిచేశారు. ఆయన నక్కా ఆనందబాబు, మాజీ టీడీపీ క్యాబినెట్ మినిస్టర్. వీళ్ళిద్దరు నిన్న ఎలా స్పందించారంటే, ఇది మరో జగన్ నాటకం అట. బైరెడ్డి శబరి, చాలామంది ఇది మరో నాటకం అట. ఒక్క ఇంచు కింద తగిలింటే కన్ను పోయేది. ఓ పని చేయండి, ఆ కోడికత్తితో ఒకసారి చిన్న ఘాటు పెట్టించుకోవచ్చు కదా, మీరు కూడా సీఎం అయిపోవచ్చు. క్యాట్బల్తో కొట్టించుకోండి, ఎయిర్ గన్తో కొట్టించుకోండి, మీరు కూడా సీఎం అయిపోవచ్చు కదా, మీకు ముందే తెలిసిపోతాయి కదా అన్నీ. ఇదేనా మీరు స్పందించే తీరు? ఇంత క్రూరమైన మనసున్న వాళ్ళు రేపు మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మేమంతా సిద్ధం యాత్ర, బస్సు యాత్ర జరుగుతున్నప్పుడు చాలామంది ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళ పిల్లల్ని లేదా వాళ్ళ బంధువుల్ని స్ట్రెచ్చర్ మీద అయితే ఏకంగా మొన్న గుంటూరులో స్ట్రెచ్చర్ మీద ఒక రోగిని తీసుకొని వచ్చారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, చనిపోబోతున్నాడు, అతనికి ట్రీట్మెంట్ కావాలి అని చెప్పేసి అంటే అతనికి ఒక సబ్ కలెక్టర్ స్థాయిని వ్యక్తిని అతను అసైన్ చేశారు. ప్రభుత్వం నుంచి ఎంతవరకు చేయగలరో అంతవరకు మేము సహాయం చేస్తామని చెప్పేసి.
వెస్ట్ గోదావరిలో అనుకుంటా ఒక అమ్మాయికి, సారీ ఈస్ట్ గోదావరిలో అనుకుంటా ఒక అమ్మాయి 18 కోట్లు విలువ చేసే ఇంజక్షన్లు ఇప్పించి అమ్మాయిని బ్రతికించారు. మనలో ఉండే సాఫ్ట్ కార్నర్ కూడా ప్రజలు గుర్తిస్తారు. రేపు మీరు అధికారంలోకి వస్తే ఇలాంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళు మీ దగ్గరికి వస్తే, ఇలాంటి క్రూరమైన మనసు ఉన్న వాళ్ళు మీరు వాళ్ళకి సహాయం చేస్తారా? ప్రజలు ఆలోచిస్తారు కదా, వీడికి ఓటేస్తే మాకు ఏమాత్రం మమ్మల్ని ఏమాత్రం పట్టించుకుంటారు. త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్న జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మీరు స్పందించిన తీరును కూడా ప్రజలు గమనిస్తున్నారు, మీకు తగిన బుద్ధి చెప్తారు. ప్రజలు ఇంతకు ముందులా లేరండి. సోషల్ మీడియా యుగంలో ప్రతిదీ ఆలోచిస్తున్నారు, ఆలోచించి ఓటేస్తున్నారు. హ్యుమానిటీ చూపించాలి. మీరు రాజకీయ స్ట్రాటజీస్ ఏమైనా ప్లే చేసుకోండి, కానీ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు, ఎంత హేయమైన సంఘటనలు జరిగినప్పుడు కనీసం మనుషులుగా మానవతా కోణంలో స్పందించాలి, ఖండించాలి. ఇది జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నాడని నేను నమ్మట్లేదు, చంద్రబాబు నాయుడు చేయించాడని నేను నమ్మట్లేదు. ఎవరు చేసినా తప్పే. భౌతికంగా అంతమొందించాలనుకోవటం తప్పు.